కొద్దిగా తొందరగా అవుతాయి. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా ఈసారి, as I said, postal ballot కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక టేబుల్లో ఒక రౌండ్లో మనము 500 ఓట్ కౌంట్ చేస్తాము. దాంట్లో పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. You to open the outer cover, మళ్ళీ డిక్లరేషన్ చూడాలి. డిక్లరేషన్ కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇన్నర్ కవర్ ఓపెన్ చేయాలి. ఇన్నర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత పోస్టల్ బ్యాలెట్ యాక్చువల్గా ఇన్నర్ కవర్లో ఉంటుంది. అక్కడ అది వ్యాలిడా కాదా అది చెక్ చేయాలి. సో ప్రొసీజర్ ఎక్కువ ఉంది కాబట్టి 2 to 2.5 hours ఒక రౌండ్కి పడుతుంది. So that is why 4 rounds, కొన్ని 25 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 4 రౌండ్స్ పడతాయి, 48 కాన్స్టిట్యున్సీలో 3 రౌండ్, 102 కాన్స్టిట్యున్సీలో 1 or 2 round, 1 to 2 rounds పడతాయి. నౌ జనరల్గా, just for the sake of information, జనరల్గా ఈవీఎం లెక్క చేసినప్పుడు ఫస్ట్ రౌండ్ 30 మినిట్స్ అరౌండ్ పడుతుంది, 30, కొన్ని చోట్ల 35 ఫస్ట్ రౌండ్. మళ్ళీ 2-3 రౌండ్స్ తర్వాత అది 15-20 మినిట్స్ కూడా పూర్తి చేసేస్తారు. సో యావరేజ్గా 20 to 25 minutes పడుతుంది ఈవీఎం రౌండ్కి. కానీ పోస్టల్ బ్యాలెట్ రౌండ్కి ఒకటి 2, 2.5, కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ కూడా, it may depend first రౌండ్లో, బట్ సెకండ్ థర్డ్ రౌండ్కి the efficiency increases. So దీని ప్రకారం మనం we can estimate the time by which it can complete. And ఒకసారి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ ఇది వీవీప్యాట్ స్లిప్ కౌంటింగ్ 5 మషీన్స్ చేయాలి. అక్కడ కొద్దిగా టైం పడుతుంది. ఫైనల్ టెబులేషన్ కొద్దిగా టైం పడుతుంది. And then if any recount is demanded, అక్కడ డిసిషన్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. So all those things apart, total counting చేసిన తర్వాత generally we give a gap of 1.5 to 2 hours final result రావడానికి. మొత్తం లోపల దీంట్లో వెబ్ కాస్టింగ్ ఏం జరగదు, కానీ లోపల movement of machine from the strong room to the counting hall, counting హాల్లో ప్రొసీజర్ ఈ అంతా సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఆ సీసీటీవీ కెమెరా క్యాప్చర్ చేసి అక్కడే ఆర్ఓ లేదా అబ్జర్వర్ దీన్ని చూస్తూ ఉంటారు. తర్వాత ప్రతి ప్రాసెస్ని కూడా వీడియోగ్రఫీ చేయడం జరుగుతుంది. Only request to media persons is that అక్కడ మీరు కౌంటింగ్ హాల్ లోపల వెళ్ళినప్పుడు don't take the photograph of the actual numbers మషీన్లో వస్తాయి కదా, అది మీరు ఫోటో వీడియో తీసుకోకండి. దూరం నుంచి ప్రొసీజర్ని మీరు you can always capture, but it is advised that ఆ మషీన్లో నంబర్ వస్తు అది క్యాప్చర్ డోంట్, అది అవాయిడ్ చేయండి చేయడానికి. As I said, mobile phones are not allowed inside. ఆ రోజు డ్రై డే డిక్లేర్ చేయడం జరుగుతుంది. కొన్ని జిల్లాల్లో, because general order election commission అంటే ఆ రోజు మొత్తం రోజు డ్రై డే ఉంటుంది, అంటే on the day of counting. But కొన్ని జిల్లాల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్, తర్వాత ఎస్పీ వాళ్ళ అడ్వైస్ తీసుకొని they may extend it to one day before, one day after also. That has we have left that thing to the concern district magistrate. వాళ్ళ డిస్క్రిషన్ని బట్టి వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితిని చూసుకొని డిసిషన్ తీసుకోవచ్చు. Because law and order మొత్తం రెస్పాన్సిబిలిటీ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి ఉంటుంది. 144 కూడా our general election commission general instruction అంటే అక్కడ ఉన్న ఏరియా, కౌంటింగ్ సెంటర్లో ఉన్న ఏరియా, తర్వాత చుట్టుపక్కన ఉన్న ఏరియాలో 144 సెక్షన్ ఇంప్లిమెంట్ 100 కంపల్సరీగా చేయాలి. కానీ అగైన్ జిల్లా మ్యాజిస్ట్రేట్, జిల్లా ఎస్పీ వాళ్ళ ఉన్న పరిస్థితిని బట్టి they are always, because they are responsible of law and order కాబట్టి అక్కడ మొత్తం జిల్లాలో చేయాలా లేకపోతే ఒక రోజు చేయాలా, రెండు రోజు చేయాలా, అది that we have left it to them. Next issue regarding ఇప్పుడు ఫైనల్ ఫిగర్ ఆఫ్ సీజర్స్కి మనకు వస్తే, మనము ఎలక్షన్ కమిషన్ జనవరి 8ని మనకు వచ్చింది. ఆ జనవరి నుంచే మనము అప్పుడు ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని సీజర్ స్టార్ట్ చేయడం జరిగింది అన్ని 14 ఏజెన్సీస్ ద్వారా. సో జనవరి నుంచి 2 జూన్ నిన్నటి దాకా 483 crores seizure మన రాష్ట్రంలో చేయడం జరిగింది. ఆ 483 crores 170 crores cash ఉంది, 61 crores liquor సంబంధించి, 35 crores worth drugs, precious metal, gold, silver ఇట్లాంటివి 186 crores. తర్వాత freebies and other materials 29 crores, total 483 crores. ఈ ఎలక్షన్ టైంలో చేసిన ఎఫ్ఐఆర్స్ గురించి అన్ని డీటెయిల్స్ మీకు ఆల్రెడీ నోట్లు కూడా ఇవ్వడం జరిగింది. సుమారుగా 1,00,000 మంది ట్రబుల్ పర్సన్స్ని మనం బౌండ్ అవుట్ చేయడం కూడా జరిగింది. ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఇప్పుడు కూడా అంటే కౌంటింగ్ వరకు కూడా జరుగుతాయి inter state and inter state check post. C విజిల్లో ఈసారి 24,557 కంప్లైంట్స్ వచ్చినాయి. C Vigil is a very very successful model of election commission అక్కడ, because ఒకసారి కంప్లైంట్ వచ్చిన తర్వాత 100 నిమిషాల్లో అది పూర్తి చేయాలి. ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, they have to report back within 100 minutes, compliance చేయాలి అన్ని. We were able to 100 నిమిషాల్లో 95% కంప్లైంట్స్ని మనము అటెండ్ చేయగలిగాము. అండ్ డిస్పోజల్లో కూడా 100% ఉంది. కొన్ని 5%లో బియాండ్ 10 100 మినిట్స్ వెళ్ళింది కాబట్టి ఇక్కడ అది లేదు. One more issue is regarding law and order. Now as I said, మీకు కూడా అందరికీ తెలుసు, ఈసారి రాష్ట్రంలో హిస్టారికల్ అంటే ఇంతకుముందు ఇంత పోలింగ్ ఎప్పుడూ జరగలేదు మన రాష్ట్రంలో, తర్వాత కంబైన్డ్ స్టేట్లో కూడా. సెకండ్, ఓటర్ లిస్ట్ కూడా one of the cleanest voter list India మనం తయారు చేయగలిగాము. మూడోది, మీరు ఎంథూజియాజం ఆల్రెడీ చూసి ఉంటారు. Thousands and lakhs of people came, very enthusiastically voting, late up to night కూడా చేశారు. కానీ కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో, స్పెషల్లీ పల్నాడుకు సంబంధించి, అనంతపూర్ అండ్ తిరుపతి, ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత కొన్ని ఘర్షణలు జరిగాయి, వాయిలెన్స్ ఇన్సిడెంట్ జరిగింది. That should have been controlled. ఒక రోజు పడింది మనం కంట్రోల్ చేయడానికి. కానీ దీంట్లో ఎలక్షన్ కమిషన్ దీని విషయంలో చాలా సీరియస్ అయింది. సీరియస్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, చాలా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. నౌ అదే దృష్టి చేసుకొని ఈసారి డ్యూరింగ్ this counting ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు. దీనికోసం అప్పుడే ఎలక్షన్ కమిషన్ 16th meeting జరిగినప్పుడు, అంటే 16th of May election అయిన తర్వాత సిఎస్ గారిని, డీజీ గారిని అక్కడ పిలిచారు. మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం 25 ఎక్స్ట్రా కంపెనీస్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ మనకు ఇనీషియల్గా 21 కంపెనీస్ కౌంటింగ్ సెంటర్ తర్వాత స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ కోసం వదిలారు. వదిలిన తర్వాత మళ్ళీ 20 కంపెనీస్ని ఈ ఇన్సిడెంట్స్ అయిన తర్వాత ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. నౌ నిన్న ఇంకొకటి 25 కంపెనీస్ని మనకు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మన రాష్ట్రంలో 67 companies only for security of strong rooms as well as law and ఆర్డర్ని కంట్రోల్ చేయడం కోసం స్పెషల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. 25 కంపెనీస్ నిన్న ఈరోజు అన్నీ వస్తున్నాయి. సో టోటల్ 67 కంపెనీస్ అయిపోయాయి. Now regarding law and order arrangements మీ అందరికీ ఇంతకుముందు కూడా చెప్పాము, డీటెయిల్గా I not go. 3 tier system ఉంది. ఫస్ట్ ఇయర్లో సిఆర్పి సెంట్రల్ ఫోర్సెస్ ఉంటారు, సెకండ్ ఇయర్లో ఏపీఎస్పీ ఉంటుంది, థర్డ్ ఇయర్లో మామూలు పోలీస్ వాళ్ళు ఉంటారు. మొత్తం కౌంటింగ్ సెంటర్ చుట్టూ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేసి అక్కడ మూవ్మెంట్ పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది. థర్డ్ ఇయర్ తర్వాత ఏ వెహికల్ కూడా లోపలికి రాకూడదు ఎక్సెప్ట్ అబ్జర్వర్ వెహికల్. తర్వాత ఈ మొత్తం ఏరియా ఈ టోటల్గా పెడిస్ట్రియన్ జోన్ ఉంటుంది, అక్కడ వెహికల్ మూవ్మెంట్ ఏముండదు. 144 ఏరియా ఇంతకుముందు కూడా చెప్పాము, ఆ చుట్టూ 144 CrPC section 30 police act కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది. కౌంటింగ్ సెంటర్ లోపల బయట అన్ని చోట్ల, తర్వాత సిటీలో లేకపోతే టౌన్లో విలేజెస్లో కూడా మెయిన్ ప్లేసెస్లో సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఇప్పుడు ఒక one main issue which is అంటే how to control the law and order situation. Last time ఏం మనము చేసి అంటే పోలింగ్ టైంలో జరిగిన ఘటనలు ఈసారి జరగకూడదు. దీనికోసం స్పెషల్ ప్లానింగ్ ఎలక్షన్ కమిషన్ సూపర్విజన్లో పోలీస్ ద్వారా చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఇష్యూ అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ట్రబుల్సమ్ లొకేషన్స్. మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ చోట్లో ఫ్యాక్షన్స్ ఉన్నాయి, రైవల్ పార్టీస్ ఎక్కువ స్ట్రాంగ్ ఉన్నాయి, ఆఫీసెస్, రైవల్ పార్టీస్ ఆఫీసెస్ ఉన్నాయి, అక్కడ రెసిడెన్సీస్ ఉన్నాయి, వాళ్ళ డామినేటెడ్ ఏరియాస్ ఉన్నాయి, విలేజెస్ ఉన్నాయి, ఇంతకుముందు వైలెన్స్ జరిగింది, అన్నిటినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. Troublesome locations or troublesome villages. So మొత్తం రాష్ట్రంలో 1985 such locations have been identified. Second, who are the persons who can cause problem. మళ్ళీ దాంట్లో ట్రబుల్ మాంగర్స్ ఎవరు, రౌడీ షీటర్స్, ఇంతకుముందు కొంతమంది చాలా అరోగెంట్గా బిహేవ్ చేసి పోలింగ్ టైంలో చేశారు. Again those people who are doubtful, అంటే క్రిమినల్ మెంటాలిటీ వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫై చేయడం. Almost 12,000 people have been identified and then bound over. తర్వాత దీనికి స్ట్రాటజీ ఏంటి? స్ట్రాటజీ అంటే ట్రబుల్సమ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేసేసి అక్కడ పికెట్స్ పెట్టడం, ప్రతి చోట్ల పికెట్ పెట్టడం జరిగింది. పోలీస్ టీమ్ క్యూఆర్టీస్ రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు, అక్కడ ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నారు. అక్కడ మాక్ డ్రిల్ అంటే ఏమైనా ఘర్షణ జరిగితే, వైలెన్స్ జరిగితే అక్కడ ఏం చేయాలి, మాక్ డ్రిల్ కూడా అక్కడ చేస్తున్నారు, పెట్రోలింగ్ చేస్తున్నారు. క్యూఆర్టీ టీమ్స్ని విదిన్ 10-15 మినిట్స్ రీచ్ అవ్వడానికి కోసం క్యూఆర్టీ టీమ్స్ పెట్టడం జరిగింది.